హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఉంటుందండి మా షాపు. ఇవాళ మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఇవన్నీ కూడా క్రష్ శారీస్ ఇప్పుడు చాలా లేటెస్ట్గా మంచి చాలా బాగుంటాయండి. ఇవన్నీ క్రష్ crush plus foil prints రెండు వస్తాయండి, మిక్స్ వస్తుందండి.
క్రష్ వచ్చింది. Okay ఓకే,
ఇది లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా బాగా తీసుకెళ్తున్నారు. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు పళ్ళు దగ్గర టాజిల్స్ వస్తాయి. ఇలాగా మొత్తం శారీ అంతా కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం పోచంపల్లి డిజైన్స్ చాలా చక్కగా హంసల డిజైన్ వచ్చింది చూడండి. ఇది పైన కింద బార్డర్స్ వస్తుంది, చక్కగా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ బ్లౌజ్ అవునండి.
బ్లౌజ్ పార్ట్ వస్తుంది, చిన్న బుటీస్ వచ్చాయండి. శారీ ప్రైస్ అండి
ఇవన్నీ కూడా ఆరు వందల యాభై రూపాయలు అమ్మే ఫ్రెష్ శారీస్. ఇప్పుడు ఇది కూడా చిన్న ఫాల్ట్ కూడా ఉండదండి, అన్ని ఫ్రెష్ శారీస్, పెట్టుబడులు కూడా చక్కగా తీసుకెళ్ళచ్చు. ఇవన్నీ ఆరు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం మన దగ్గర మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, three seventy five rupees.
three seventy five.
Colours అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇవన్నీ శారీస్ కూడా చాలా పెద్ద సైజులు వస్తాయండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ, చాలా బాగుంటాయండి. చాలా నెంబర్ వన్ ఐటమ్స్ ఉంటాయి చూడండి. ఒకసారి ఈ కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నా చూడండి.
Okay, three seventy five అండి.
త్రీ సెవెంటీ ఫైవ్. ఇది కౌ డిజైన్ అండి, రత్నావళి కలర్లో కౌ డిజైన్ వచ్చేసింది.
ఓకే,
చాలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ అన్నీ వస్తాయండి. ఇదిగోండి, రెడ్ కలర్ వచ్చి కింద green colour border, Pochampally border వస్తుంది ఇది దీనికి.
అవును,
ఇదిగోండి, ఇది grey colour, grey colour చాలా బాగుంటుంది చూడండి అసలు.
grey with sky blue combination, కొత్తగా ఉంది కొంచెం.
అవునండి, ఇది మీరు ఏంటంటే క్రష్ అక్కర్లేదు అనుకుంటే అరేంజ్ చేసుకుంటే మామూలుగా ప్లెయిన్ వచ్చేస్తుంది, ప్లెయిన్గా వచ్చేస్తుంది. అది మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు దాంట్లో. ఇదిగోండి, ఇది ఒకటి చాలా బాగుంటుందండి, గ్రీన్ కలర్ బాందిని డిజైన్.
అవును, ఓకే, ఏ శారీ అయినా తీసుకోండి, త్రీ సెవెంటీ ఫైవ్. కొరియర్ ఇస్తున్నారా అండి?
చేస్తానండి, కొరియర్ చేస్తాను. కొద్దిగా రష్గా ఉంటా ఉంటుంది మా షాప్లో కాబట్టి కొద్దిగా డిలే అవుతూ ఉండొచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఎల్లో కలర్ శారీ చూడండి.
అవును,
అసలు ఎల్లో కలర్ శారీ ఎంత బాగుందో మీకు. కలర్ కానీ కింద రాణి కలర్ బార్డర్ కానీ చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసేటప్పటికి ఇదిగోండి, గ్రే కలర్లోనే చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది ఇదంతా కూడా.
బాగుంది. అవును,
క్లాత్ అంతా కూడా చాలా మెత్తగా ఉంటుందండి. క్లాత్ మాత్రం చాలా స్మూత్ క్వాలిటీ. ఏంటంటే కొద్దిగా ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుందో చూడండి.
ఈ కలర్ కూడా మంచి డిఫరెంట్ కలర్ అండి, భలే ఉంది అసలు.
కలర్స్ ఎల్లో బాక్స్ వచ్చింది, డిఫరెంట్ కలర్స్ చాలా బాగుంటాయి.
కనకాంబరం వచ్చి ఎల్లో, అసలు చాలా డిఫరెంట్ కలర్ ఇది.
ఇది క్రీమ్ కలర్ వచ్చిందండి. Cream colour maroon colour matchings, మొత్తం కూడా కలంకారీ స్టైల్లో డిజైన్స్ వచ్చింది ఇదంతా కూడా.
అవును
ఈ శారీ అయినా సరే మీకు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇది బాగా ట్రెండ్లో ఉన్న కలర్. ఇదంతా కూడా కౌ డిజైన్, వైలెట్ కలరు, బాగా మూవీ, బాగా సేల్స్ ఉందండి.
అవును,
ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ అండి ఇది.
పర్పుల్ కలర్ వచ్చి బాగుంది. అవును,
ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలర్స్ ఉంటాయి మన దగ్గర. ప్రజెంట్ అయితే ఈ కలర్స్ చూపిస్తున్నాను, చూసుకోవచ్చు.
మీరు షాప్కి వస్తే చక్కగా చూసుకోవచ్చండి. ప్రైస్ ఇంకోసారి చెప్పరా?
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి. పోచంపల్లి కాటన్ అండి ఇదంతా కూడా చాలా చక్కగా మలై కాటన్ అంటారు, చాలా మెత్తగా ఉంటుంది, గెంజి అవసరం లేని కాటన్ ఇది.
ఓకే,
మీకు మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
గింజ అవసరం లేని కాటన్ చీరలు.
చాలా సూపర్గా ఉంటుంది ఇది. పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉంటుందో.
అవును,
మీకు శారీ మొత్తం కూడా టోటల్ ఓపెన్ చేస్తున్నాను. ఇదంతా అవునండి, ఇది మొత్తం కూడా చక్కగా రమా గ్రీను.
మంచి కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసేటప్పటికి మొత్తం కూడా టోటల్ పోచంపల్లి.
ఓకే
ఇవన్నీ కూడా చాలా number one qualities. Malai cotton, గెంజి అవసరం లేదు, చక్కగా మెత్తగా ఉంటుంది శారీ. శారీస్ కూడా చాలా చక్కగా పెద్దవి వస్తాయండి, ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. ఇది చీర జాకెట్ వస్తుంది. ఈ జాకెట్ కూడా మీకు చక్కగా ఇదిగోండి ఇలాగ వస్తుంది జాకెట్.
ఓకే, సపరేట్గా బ్లౌజ్ వచ్చిందండి.
అవునండి, ఈ పళ్ళుకి మీకు కింద బార్డర్ ఏదైతే వస్తుందో దాని తగ్గట్టుగా మ్యాచింగ్స్ ఇస్తాడు.
అవును, ఓకే,
అంతా కూడా క్యాట్లాగ్ ఐటమ్స్, చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఎనిమిది వందల రూపాయలు అమ్మే మలాయ్ కాటన్ శారీస్, ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే మలాయ్ కాటన్ శారీస్ ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
Four seventy five.
Four seventy five rupees. Colours చూడండి, అసలు ఎంత బ్రహ్మాండంగా ఉంటాయంటే అంత బ్రహ్మాండంగా ఉంటాయి కలర్స్, చాలా క్లారిటీగా నీట్గా ఉంటాయి. దీని బ్లౌజులు కూడా ప్రతిదానికి కూడా మీకు బ్లౌజ్ ఊరికే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఓకే,
అన్నీ కూడా చాలా బాగుంటాయండి, మంచి కంపెనీ అండి. ఇవన్నీ కూడా చీరలు పెద్దవి వస్తాయి, చిన్న చిన్న సైజులకు రావు. ఈ క్వాలిటీలన్నీ కూడా చాలా బాగుంటాయి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. రండి, షాప్కి నియర్ బై ఉంటే కొరియర్ కూడా ఉందండి, సో యూజ్ చేసుకోండి.
మంచి మంచి కలర్స్ వస్తాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా క్లారిటీగా నీట్గా ఉంటాయి.
చక్కగా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు రీల్స్ అయితే కొత్త కొత్తవి వస్తూ ఉంటాయి. మనకి యూట్యూబ్ ఛానల్ కన్నా ముందే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటున్నానండి. సో ఒకసారి చెక్ చేయండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను.
ఇది దాదాపు ట్వంటీ డిజైన్స్ వస్తాయండి. ట్వంటీ కూడా క్యాట్లాగ్స్ అండి. ఇరవై ఇరవై డిజైన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. అసలు ముందు క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. క్వాలిటీ
బాగుందండి, మంచి కలర్స్ అండి అసలు.
చాలా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇదిగోండి కలర్స్ అన్నీ కూడా ఎంత బాగుంటాయండి అంత బాగుంటాయి. ఇదిగోండి కలర్స్
ఓకే,
మొత్తం ఇలాగ వస్తాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ప్రైస్ ఎంత అన్నారండి?
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
Four seventy five.
Five.
Okay, చక్కగా కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
ఇది యాపిల్ కోట అంటారండి. చాలా బాగుంటుంది, చాలా నెంబర్ వన్గా ఉంటుంది. ఐటమ్ చూపిస్తున్నాను చూడండి ఎంత కూడా. ఇదిగోండి ఇదంతా కూడా ఏంటంటే మిస్ ప్రింట్ కింద వస్తాయి.
ఓకే, మిస్ ప్రింట్ కింద.
మిస్ ప్రింట్ కింద వస్తుంది, చాలా బాగుంటుంది. బెనారస్ యాపిల్ కోట అంటారు. ఇదంతా కూడా జరీ పట్టి వచ్చింది. కింద కూడా డబల్ బార్డరు, కింద ప్రింటెడ్.
అవును,
ఇదిగోండి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు.
శారీ మొత్తం టోటల్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇంకెక్కడ మిస్ప్రింట్ లేదు. ఆ ఒక్క చోట మీకు మిస్ప్రింట్ ఉంది, మిగతాది ఎక్కడా కూడా మిస్ప్రింట్ లేదు.
అవును,
ఇదిగోండి ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు బ్రోకెట్ బ్లౌజ్, బ్రోకెట్ ప్రింట్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి శారీ.
చక్కగా హ్యాండ్స్కి వచ్చేసరికి ప్రింట్. ఓకే,
ఇవన్నీ కూడా మొత్తం పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు అమ్మే కాస్ట్లీ ఐటమ్స్. మిస్ ప్రింట్ వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే, యాభై రూపాయలు మాత్రమే.
ఎనిమిది వందల యాభై. ఓకే
ఇప్పుడు దీనికి మిస్ప్రింట్ వచ్చింది, కానీ అన్ని చీరలు కూడా ఉండకపోవచ్చండి. ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. కాకపోతే ఏంటంటే మేము మిస్ప్రింట్లో వచ్చినాయి కాబట్టి మేము ఒక విషయం చెప్తున్నామండి. చిన్న చిన్న మిస్ప్రింట్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు.
ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి. క్వాలిటీ మాత్రం చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా చాలా నెంబర్ వన్గా ఉంటుంది. అన్నీ పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు. ఇదిగోండి ఇది కౌ డిజైన్ చూడండి, కౌ డిజైన్ ప్లస్ ఈ బార్డర్స్ అన్నీ కూడా పట్టు చీరలకు ఎలాగైతే ఒరిజినల్ పట్టు చీరలకు ఎలాగైతే వస్తుందో అలాంటి బార్డర్స్ వస్తాయి ఇవన్నీ.
అవును బాగుంది. అవును, ఏదైనా eight fifty.
Eight fifty rupees మాత్రమే. ఇది చూడండి అసలు డిజైన్
చిన్న మిస్ ప్రింట్ వల్ల అండి ఈ ప్రైస్ మనకి స్వచ్ఛంగా.
చాలా బాగుంటుంది.
అవును,
పూర్తి లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదు అసలు.
చక్కగా పట్టు స్టైల్లో వచ్చిన బోర్డర్ వచ్చిందండి.
మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
మొత్తం అయితే రిచ్ పళ్ళులే అండి, మొత్తం అన్నీ కూడా రిచ్ పళ్ళులే, చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇది చూడండి, అసలు బాందిని డిజైన్, బాందిని డిజైన్ వచ్చేసి కింద అసలు డిజైన్స్ అన్నీ కూడా బాగుంటాయి. అన్ని పదిహేడు వందలు పద్దెనిమిది వందల రూపాయలు రేంజెస్ ఇవ్వండి. చాలా స్పెషల్ ఆఫర్లో లిమిటెడ్ స్టాక్ అండి, అసలు సరుకు అయితే లేదు, చాలా తక్కువ ఉంది. ఎంత త్వరగా వస్తేనే అంత త్వరగా ఇవ్వగలుగుతాము. ఆన్లైన్ కన్నా మా షాప్కి వచ్చి తీసుకుంటే చాలా బాగుంటుందండి.
చక్కగా మీకు కావాల్సిన ఐటమ్స్ కూడా ఆన్ టైంలో దొరుకుతాయండి.
ఇదిగోండి
బాగుంది,
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి, మీకు జనరల్ డిజైన్స్ కాదు, అంతా కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ అండి.
మంచి మంచి కలెక్షన్ అండి. మొత్తం కూడా latest patterns, full trending item.
ఇది బెనారస్ అండి, ఇది కూడా దీంట్లో వచ్చింది.
ఇది చూసారా? అవును, చక్కగా అసలు పట్టు శారీ టైప్లో ఉందండి వైట్ది అయితే.
ఇదిగోండి, ఇది అయితే ప్లెయిన్ కోటాలోనే ఇది ప్లెయిన్ శారీస్ వచ్చింది. ఇవన్నీ ప్రింటెడ్ వచ్చినాయి కానీ ఒకటే వచ్చింది ఇది అనమాట మనకి. ఇదిగోండి,
ఇది కూడా కలర్ డిఫరెంట్గా వచ్చిందండి, క్లాస్ కలర్ అసలు.
అన్నీ చాలా డిఫరెంట్ షేడ్స్ అండి, చాలా డిఫరెంట్ షేడ్స్, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఏ శారీ అయినా సరే ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. పోచంపల్లి మంగళగిరి కాటన్.
ఓకే,
ఈ మంగళగిరి కాటను చాలా నెంబర్ వన్గా ఉంటుందండి. ఇది వచ్చేసేపటికి పళ్ళు పళ్ళు దీనికి బ్లౌజ్ కూడా పళ్ళు ఎలాగైతే ఇస్తాడో బ్లౌజ్ కూడా మీకు అలాగే ఇస్తాడు.
పళ్ళు
అంటే ఇదంతా రాణి కలరు, ఈ బ్లౌజ్ వచ్చేసేపటికి వైలెట్ కలర్ ఇచ్చాడండి.
అవును,
శారీ అంతా కూడా చాలా పెద్దది వస్తుంది, చీర జాకెట్ అండి. ఇవన్నీ యాక్చువల్గా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే మంగళగిరి కాటన్ శారీసు మన స్పెషల్ ఆఫర్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఇస్తున్నామండి. చాలా స్పెషల్ ఆఫర్ రేటు, కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే,
ఐదు వందల యాభై మంగళగిరి కాటన్.
ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి కలర్ చార్ట్ కూడా.
ఓకే, బ్లౌజ్ వస్తుందండి.
చీర జాకెట్ అండి, చీర జాకెట్ చక్కగా చీరలు కూడా చాలా పెద్దవి వస్తాయి. పెద్దగా పర్సనాలిటీ వాళ్ళకు కూడా చక్కగా శారీ కంఫర్టబుల్గా అవుతుంది. కలర్స్ అనేది పోదు, number one quality.
Okay,
Colour chart కూడా చాలా బాగుంటాయండి.
మంచి కలర్స్ వచ్చాయండి. కానీ ఐదు వందల యాభై.
ఐదు వందల యాభై రూపాయలు. కలర్స్ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది.
కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి.
కొరియర్ ఏంటంటే కనీసం మినిమం టూ శారీస్ అండి, ఏ అయినా సరే టూ శారీస్ తీసుకోవాలి కొరియర్కి. సింగిల్ శారీ అయితే ఇవ్వలేమండి, దయచేసి ఏమనుకోవద్దండి.
అయితే కొద్దిగా ఖాళీ టైంలో మేము WhatsApp ఓపెన్ చేసి మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ వస్తామండి. ఒక రోజు రెండు రోజులు డిలే అవ్వచ్చు, మీరు దానికి కంగారు పడద్దు. మేము మీరు అర్జెంట్ అయితే మీరు ఫోన్ చేస్తే మేము మాట్లాడి సమాధానం చెప్తామండి, ఉన్నాయో లేదో అని చెప్పగలుగుతాం మేము.
ఓకే, ప్యాటర్న్ డిజైన్ అంతా సేమ్, మనకు జస్ట్ చక్కగా డిజైన్ లో కలర్స్ అండి ఇవన్నీ.
దాదాపు ఒక ఇరవై రంగుల పైన వస్తాయండి. అంతా కూడా కలర్స్ అన్నీ కూడా చాలా క్లారిటీగా ఉండేవి.
అవును, చాలా కలర్స్ అసలు.
మన మా దగ్గర సోమశేఖర్ కట్ పీసెస్లో క్లారిటీగా ఉండే మంచి బ్రాండెడ్ కంపెనీనే తెప్పిస్తామండి.
అవును,
జనరల్ ఐటమ్ తెప్పించాం మేము, ఎందుకంటే మా క్వాలిటీ కానీ కలర్స్ కానీ నెంబర్ వన్ క్వాలిటీనే ఉంటాయండి. ఇదిగోండి ఇవన్నీ కలర్స్
ఐదు వందల యాభై. ఓకే,
మొత్తం కూడా నెంబర్ వన్ కలర్స్, మొత్తం టోటల్ పోచంపల్లి ఖాదీ పట్టు అండి.
ఖాదీలో పట్టు.
ఖాదీ పట్టు వస్తుంది మీకు.
ఓకే,
శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, చాలా సూపర్గా ఉంటుందండి. ఇది మొత్తం కూడా బాందిని డిజైన్ వచ్చింది. మొత్తం ఇది వచ్చేసప్పటికి ప్లెయిన్, ప్లెయిన్ వచ్చేసప్పటికి పళ్ళు కింద పైన ప్లెయిన్ బార్డర్ లాగా వస్తుంది, మధ్యలో సెంటర్ డిజైను.
wow, ప్లేన్.
చాలా శారీ అంతా కూడా ఓపెన్ చేస్తున్నానండి సింగిల్ పొర మీద. ఇవన్నీ మిస్ప్రింట్ ఐటమ్స్, ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు.
ఓకే
ఇదిగోండి ఇదంతా కూడా శారీ, శారీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. టోటల్ బాందిని డిజైన్స్, ఖాదీ పట్టు. ఇది వచ్చేసేపటికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చక్కగా పెద్దది ఇస్తాడండి మీకు.
ఓకే, అవును,
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బార్డర్స్ ఇస్తాడు, చాలా చక్కగా ఉంటుందండి. ఇవన్నీ పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే ఖాదీ పట్టు ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మిస్ప్రింట్ వల్ల మనకి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
నాలుగు వందల యాభై.
దీంట్లో కలర్స్ చార్టు అవన్నీ చూపిస్తానండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అంటే ఇది మొత్తం కూడా మీకు ఫోల్డింగ్స్ అన్నీ మీకు డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఇది అది వచ్చేప్పటికి కలంకారీ డిజైన్స్ మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అసలు భలే ఉందండి ఈ శారీ.
అంటే మొత్తం అన్నీ ఓపెన్ చేయాలంటే కొద్దిగా కష్టం అండి. అయితే డిజైన్స్ అన్నీ కూడా మీకు ఇవన్నీ అలా ఓపెన్ చేస్తేనే అర్థం అవుతూ ఉంటుంది. ఇదిగోండి చూడండి ఇలాగ వస్తుంది.
ఓకే, పళ్ళు.
ఇది వచ్చేసప్పటికి పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుంది.
అవును,
ఇదిగోండి ఇలాగ ఇలా పెడుతున్నాను మీకు మీకు అర్థం అవ్వాలని చెప్పేసి అని. ఇదిగోండి ఇదిగోండి శారీస్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
ఓకే,
అన్నీ కూడా ఖాదీ పట్టు నెంబర్ వన్ ఐటమ్స్ అండి. ఇదిగోండి
అసలు మంచి మంచి షేడ్స్ అండి.
డిజైన్స్ అన్నీ కూడా మంచి మంచి షేడ్స్, చాలా లైట్ మిస్ప్రింట్స్. అది కూడా రాకపోవచ్చు, కానీ ఏంటంటే మేము మాకు మిస్ప్రింట్లో వస్తుంది కాబట్టి మీకు కూడా అలాగా చెప్తున్నామండి. అసలు షైనింగ్ కానీ క్వాలిటీ కానీ చూడాల్సిన పని లేదు, చాలా నెంబర్ వన్గా ఉంటుంది. శారీస్ అన్నీ పెద్దవి వస్తాయి, నెంబర్ వన్గా ఉంటుందండి శారీస్. చూడండి చూపిస్తున్నాను ఇంకా. ఇదిగోండి ఇది ఒకటి చూడండి, మెరూన్ షేడ్.
ఓకే,
ఇది వచ్చేసప్పటికి మొత్తం టోటల్ కింద బార్డర్స్ వస్తుంది, పైకి వచ్చేసప్పటికి ప్లెయిన్ ఈ స్టైల్లో డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఈ బార్డర్స్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. అన్ని ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పైన ఇయ్యనండి, అన్ని పన్నెండు వందలు పదమూడు వందల రూపాయల రేంజెస్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా బాగుంటాయి.
శారీ ప్రైస్ ఎంత అన్నారండి?
నాలుగు వందల యాభై రూపాయలేనమ్మా. మిస్ ప్రింట్ వల్ల నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
Four fifty. ఓకే, ఇక్కడ డ్యామేజ్ అయితే ఏమి ఉండదు.
ఇదిగోండి, డ్యామేజ్ చినుకు బెజ్జం అసలు ఉండదండి. మిస్ ప్రింట్ ఇది వచ్చి చూసారా, ఇక్కడ కొద్దిగా లైట్గా ఏదో దారం అంటే ప్రింటే, ఇది దారం పోగు లేవటం కానీ అట్లాగా ఉండదు, ప్రింటే అలాంటి స్టైల్లో వస్తాయి ఇవన్నీ కూడా.
అవును అవును అవును
ప్యూర్ ఐటమ్స్ అండి, ప్యూర్ ఐటమ్స్ చాలా బాగుంటాయి.
ఫోర్ ఫిఫ్టీ. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ అండి.
ఇదిగోండి అసలు డిజైన్ చూడండి, ఇది ఎంత బాగుంది ఇది డిజైన్,
అవును,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి అన్నీ కూడా. ఏ శారీ అయినా సరే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Four fifty. Okay,
ఇదిగోండి దీనికైతే జరీ బార్డర్ కూడా వచ్చింది మీకు, అంటే అన్నీ వస్తూ ఉంటాయి ఇందులో.
అసలు మంచి క్లాస్గా ఉందండి ఈ శారీ.
ఇదిగోండి జరీ బార్డర్ కూడా వచ్చింది దీనికి.
ఓకే
పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. చాలా క్లాసు షోరూమ్ ఐటము, చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి
ఓకే,
మొత్తం కూడా అక్కడ పళ్ళు దగ్గర ఊరికే లైట్గా వచ్చింది చూడండి మిస్ప్రింట్.
అవునవును,
అట్లాగా అంటే అన్నిటికీ వస్తుందని కాదు, ఏదో కొన్నిటికి ఓటీఆరా ఏదైనా వస్తే రావచ్చు. ఇదిగోండి డిజైన్ చూడండి, డ్యామేజెస్ ఉండదండి, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు.
ఇక్కడ డ్యామేజెస్ ఉండవు.
అది అదైతే మాది గ్యారంటీ.
ఇది కూడా బాగుందండి అసలు.
చాలా డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇది చూడండి, ఇది అసలు కలంకారీ, కలంకారీ డిజైన్లోనే చాలా డిఫరెంట్ కలర్ కూడా చూసారా ఎంత నీట్గా ఉండే కలర్స్ అన్ని కంపెనీ బ్రాండెడ్ కంపెనీ కాబట్టి కలర్స్ కూడా చాలా క్లారిటీగా నీట్గా ఉంటాయి.
అవును, మంచి బ్లాక్ గ్రేయిష్ లాగా వచ్చింది.
అవునండి. ఇదిగోండి ఇదొకటి, ఇంకోటి చూపిస్తున్నాను. ఇది కూడా ఎల్లో కలరు, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఎల్లో కలర్ కూడా.
ఓకే,
ఇదిగోండి అసలు చూసారా కలంకారీ డిజైన్ ఎలాగుందో శారీ అంతా కూడా.
అవును,
ఇదిగోండి కలర్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది.
ఏదైనా four fifty.
Four fifty rupees మాత్రమే.
ఓకే,
ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటను చాలా చక్కగా ఉంటుంది శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి పళ్ళు చూపిస్తున్నాను చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా పెద్ద పళ్ళు వస్తుంది.
బాగుంది.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, క్వాలిటీ కూడా చాలా నెంబర్ వన్ క్వాలిటీ. అంతా కూడా శారీస్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ బ్లౌజ్ రాదండి, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
ఇది యాక్చువల్గా బ్లౌజుతో వస్తే నాలుగు వందల రూపాయలు అమ్మే కాటన్ శారీసు బ్లౌజ్ లేకపోవటం వల్ల స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు చీరలు వెయ్యి రూపాయలకి ఇస్తున్నామండి.
థౌజండ్కి ఫోర్.
ఫోర్ శారీస్ అయితే ఫోర్ కంపల్సరీ తీసుకోవాలండి. రెండు చీరలు మూడు చీరలు కూడా ఇవ్వము. కంపల్సరీగా ఫోర్ శారీస్ తీసుకునే వాళ్ళకి మాత్రమే నాలుగు చీరలు వెయ్యి రూపాయలండి.
ఓకే,
కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి. సింగిల్ సింగిల్ కలర్స్ అన్నీ కూడా, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్స్, అంతా కూడా చక్కగా ఉంటుంది. కలర్ కానీ క్వాలిటీ కానీ రంగు పోవటం అనేది జరగదండి. చక్కని క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా. చూపిస్తా చూడండి, ఎంత కూడా డిఫరెంట్ మ్యాచింగ్స్ అన్నీ కూడా.
అవును, మొత్తం డిఫరెంట్ డిజైన్స్ అండి.
అవును, సంబంధం ఉండదు.
ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం లేదు. ఏవైనా తీసుకోవచ్చండి. థౌజండ్కి ఫోర్ శారీస్.
అవునండి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏక చీరలు చక్కగా మిస్ప్రింట్ అనేది ఉండదు. ఫ్రెష్ శారీసు పెట్టుబడులకి వాటికి చక్కగా ఎవరైనా సరే తీసుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుంటాయి.
బ్లౌజ్ రానప్పుడు శారీ ఎన్ని మీటర్స్ ఉండొచ్చండి అసలు ఇది?
అంటే ఐదు నలభై పాయింట్ దాకా వస్తాయండి.
ఓకే,
ఫైవ్ ఫార్టీ ఒక ఐదు సెంటీమీటర్ అటు ఇటు ఉంటుంది అంతే. కొద్దిగా మంచి కంపెనీయే ఉంటాయండి మన దగ్గర. ఏంటంటే స్టాండర్డే కాబట్టి కొద్దిగా బాగుంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. నాలుగు చీరలు వెయ్యి రూపాయలు.
థౌజండ్కి ఫోర్ శారీస్. ఓకే,
ఇదిగోండి ఇంకా చూపిస్తున్నాను మీకు
సో మంచి కలెక్షన్ చాలా వచ్చిందండి.
కలర్స్. దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ దాకా వస్తాయండి.
అవును
చాలా బాగుంటాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇదిగోండి గ్రే కలరు అంతా కూడా చాలా క్లార్ క్లారిటీగా ఉండే డిజైన్స్ ఇవన్నీ కూడా.
అవును, సింగిల్ శారీ అయితే ఇవ్వరండి, ఏవైనా ఫోర్ శారీస్ థౌజండ్ అండి.
అవునండి, థౌజండ్. చూడండి అన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్, కలర్స్ అన్నీ కూడా నీట్గా ఉండే ఐటమ్స్ అన్నీ కూడా.
అవును,
కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి కలర్స్ అన్నీ కూడా.
చాలా కలెక్షన్ వచ్చిందండి.
చాలా ఉన్నాయండి ఇందులో.
అసలు కలర్స్ చాలా ఉన్నాయి.
ఏంటంటే దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ దాకా వస్తాయి.
అవును,
ఏ మీకు ఏమైనా సరే మీకు వెయ్యికి నాలుగు, వెయ్యికి నాలుగు కంపల్సరిగా నాలుగు తీసుకోవాలండి.
వెయ్యికి నాలుగు చీరలు.
సింగిల్ శారీస్ అయితే ఇవ్వము.